అయోధ్యలో నిర్మితమైన దివ్య భవ్య రామ మందిర నిర్మాణం మరియు ప్రతిష్ట అనంతరం శ్రీబాలరాముని దర్శనానికి బీజేపీ పార్టీ చొరవతో పార్లమెంటు నియోజకవర్గం వారిగా ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేయడంతో వేములవాడ నియోజకవర్గ బీజేపీ నాయకులు కార్యకర్తలు అయోధ్య రామయ్య దర్శనానికి బస్సులో రైల్వే స్టేషన్ బయలుదేరే ముందు జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ జెండా ఊపి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు నాయకులు పాల్గొన్నారు దాదాపు ఐదు వందల సంవత్సరాల కళను మొన్నటికి మొన్న మనం ఇరవై రెండు తారీఖు నాడు అయోధ్య నిర్మాణం ఏదైతుందో దాన్ని మనం ప్రతిష్ట చేసుకోవడం జరిగింది ఆ కళ నెరవేరడంతో పాటు మరి అలాగే దర్శనార్థం మనకు మన పార్లమెంటు పరిధిలోని మన అసెంబ్లీకి కూడా మనకు అవకాశం రావడం జరిగింది అందులో భాగంగా ఈరోజు సుమారు దాదాపు ఇక్కడ మన వెమ్మడు అసెంబ్లీ నుంచి నాలుగు వందల మంది ఈరోజు వరంగల్ కాజీపేట నుంచి ప్రత్యేక రైలు వెళ్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఆ దేవుడి కృప ఉండాలని చెప్పి కోరుతూ మరి అలాగే పోతున్నటువంటి రామభక్తులు అందరూ కూడా మన నియోజకవర్గ ప్రజల అందరికీ కూడా తరఫున మరి దేవునికి వేడుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు అవకాశం ఎన్నో జ పూర్వజన్మల సుకృతంగా భావిస్తూ ఉన్నాం జయ శ్రీరామ్ జై శ్రీరామ్ భారతదేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల హిందువుల కలగాక ప్రపంచవ్యాప్తంగా అందరి కోరిక శ్రీరాముని జన్మస్థలం అయోధ్య రామాలయంలో రామాలయ నిర్మాణం ఐదు వందల యాభై సంవత్సరాల చరిత్ర లక్షలాది మంది ఆ దేవుని తపన కోసం అయోధ్యలో పుట్టిన రాముని కోసం గుడి కావాలని తపన చేసి దాదాపు లక్షలాది మంది అస్తులు వచ్చింది మరి వారి భాస్య శృంఖలాలకి వెళ్ళి దాస్య శృంఖలా కీర్తించుకొని ఏదైతే మన ఇరవై రెండు నాడు ప్రాణ ప్రాణప్రదర్శన చేసిందో నిజంగా కూడా ఒక భారతదేశానికి ఒక ఆ కీర్తి పతాక అది మనకు మరి హిందువులకు చాలా ఘన విజయంగా మనం భావిస్తూ ఉన్నాం మరి దాంట్లో భాగంగా ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ నుంచి దాదాపు నాలుగు వందల మంది రామసేవకు సాధారణ ప్రజలు చాలామంది కూడా వరంగల్ కాజీపేట నుంచి అయోధ్యకు ఒక ప్రత్యేక రైలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాని చాలామంది రామసేవకులు రాముల కోసం రాముల దర్శనం కోసం వెళ్తున్నారు కనుక మనందరూ ఈ దేశం బాగుండాలి ధర్మం బాగుండాలి సంస్కృతి బాగుండాలి ఈ దేశం కోసం మనం ఈ ధర్మం కోసం పనిచేయాలని తపనతోని రామాన్ని రాముని దర్శనం చేసుకుని వెళ్తున్నాం కనుక ఆ రాముడు వాళ్ళందరికీ కూడా ఆయుర్వాదు ప్రసాదిస్తారు ఖచ్చితంగా కూడా రాబోయే చరిత్ర ఏదో ఈ దేశం హిందువులదే ఈ హిందూ దేశంలో ప్రకటించడం మనం అందరం కోరుతాం భరత్